అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను చూసిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు శ్రావణ మాస మహత్యంలో 10వ అధ్యాయాన్ని వినిపిస్తున్నాను. ఇందులో మనకు 3 రకాలైనటువంటి వ్రతాలను మనము తెలుసుకుంటాం. శనివార వ్రతం ఈరోజు అతి ముఖ్యమైనది శనివార వ్రతం. ఈశ్వరుడు చెప్తున్నాడు, సనత్కుమార, ఇప్పుడు నేను శ్రావణ శనివార వ్రత మహత్యము చెప్తాను. అది ఆచరించడం వల్ల బుద్ధిమాంద్యము, పనులకు ఆటంకాలు నశిస్తాయి. అందులో మొదటిది నరసింహ వ్రతం. శ్రావణ శనివారం నాడు నరసింహుని, శనైశ్చరుని, ఆంజనేయుని పూజించాలి. పసుపు కలిపిన చందనంతో గోడపై లేదా స్తంభంపై లక్ష్మీదేవితోనున్న నరసింహస్వామిని లిఖించి పూజించడం శ్రేష్టం. నీలము, ఎరుపు, పసుపు రంగులలో ఉన్న పువ్వులతో పూజించి నైవేద్యంగా కిచిడిని సమర్పించడం వల్ల నరసింహస్వామి ప్రీతి చెందుతాడు. ఆ ప్రసాదాన్ని బ్రాహ్మణులకు భోజనంగా పెట్టి స్వయంగా కూడా మనము స్వీకరించాలి. నువ్వుల నూనె, ఆవు నేతితో అభిషేకం నరసింహస్వామికి ప్రీతిని కలిగిస్తాయి. శనివారము అన్ని విధాలుగా నువ్వుల నూనె వాడడం ప్రశస్తం. బ్రాహ్మణులు అలాగే సువాసినులు, కుటుంబ సభ్యులందరూ నువ్వుల నూనె రాసుకొని అభ్యంగన స్నానం చేయాలి. మినుములతో అన్నాన్ని వండి నివేదిస్తే నరసింహస్వామికి ప్రీతి. ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే 4 శనివారాలు చేస్తే లక్ష్మీదేవి వారింట్లో స్థిరంగా ఉంటుంది. అంతేకాక ధనధాన్య సమృద్ధి కలిగి పుత్రులు లేని వారికి పుత్రోదయం కూడా జరిగి సత్కీర్తి లభించి ఇహలోకంలో సుఖాలను అనుభవించి పరమమైన వైకుంఠధామాన్ని పొందుతారు. ఇది నృసింహస్వామి వ్రత విధానం. అలాగే శని వ్రత విధానం రెండవది, శనివారం రోజు ఆచరించవలసినటువంటి వాటిలో రెండవది శనీశ్వరుని వ్రతం. శనిదేవుని ప్రీతి కోసం ఏం చేయాలో చెప్తాను. బ్రాహ్మణుడు నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేసి వేడి నీటితో స్నానం చేయాలి. నృసింహస్వామి ప్రీతికి అని చెప్పబడినటువంటి కిచిడిని బ్రాహ్మణుడు స్వీకరించాలి. తరువాత నువ్వుల నూనె, ఇనుప లోహము, నల్ల నూగులు, నల్ల మినపప్పు, నల్లని దుప్పటి దానం చేసి శనైశ్వర ప్రీణనాయ శనిర్మే ప్రీయతాం, ఇదంతా నేను శనైశ్వరుని ప్రీతికై చేస్తున్నాను, నా యందు శని ప్రసన్నుడు కావాలి అని కోరుకోవాలి. పిమ్మట శనైశ్వరునికి తైలాభిషేకం చేయాలి. శని పూజకు తిలలు, నల్ల మినుములు కలిపిన అక్షతలు ప్రశస్తం. అలాగే శనైశ్వరుడు నల్లని రంగులో ఉంటాడు, మందగతి కలవాడు, కాశ్యప గోత్రుజుడు, సౌరాష్ట్ర దేశంలో ఉత్పన్నమైనవాడు, సూర్యుని పుత్రుడు, భక్తులకు వరాలు ప్రదానం చేసేవాడు.
ఇంద్రనీలమణి వంటి కాంతులతో ప్రకాశించేవాడు, యముడు అధిదేవతగా కలిగిన బ్రహ్మ ప్రత్యధి దేవతగా కలిగినవాడు. ఇలా స్వామిని ధ్యానం చేయాలి. శనైశ్చరుని నల్లని సుందరమైన లోహ ప్రతిమయందు పూజించాలి. నల్లని వస్తువులను దానం చేయాలి. నల్లని రంగుతోనున్న వస్త్రయుగ్మము, నల్లని దూడతోనున్న నల్లని గోవును దానం చేయాలి. ఈ విధంగా విధి విధానాలతో పూజించి ఆ స్వామిని స్తోత్రం చేయాలి. ఇలా స్తోత్రం చేసి అనేక నమస్కారాలు సమర్పించాలి. పూజలో షన్నోదేవి మొదలైనటువంటి వైదిక మంత్రాలు, నామమంత్రాలతో పూజించాలి. శ్రావణ మాసంలో ప్రతి శనివారము ఇలా చేస్తే లేశ మాత్రం కూడా శనైశ్చరుని యొక్క పీడ ఉండదు. అలాగే హనుమద్వ్రతం శనివారం నాడు ఆచరించవలసినటువంటి మూడవ ముఖ్యమైన వ్రతం హనుమద్వ్రతం. ఇకపై హనుమంతుని ప్రీతికి శనివారం నాడు ఆచరించవలసినటువంటి విధులను తెలియజేస్తాను. శ్రావణమాస శనివారాలలో నూనెతో రుద్రమంత్రములతో అభిషేకం చేయాలి. నూనెలో కలిపిన సింధూరాన్ని లేపనంగా ఆంజనేయ ప్రతిమకు పూయాలి. జపాకుసుమాల మాల, తెల్ల జిల్లేడు పువ్వుల మాలలు, మందార కుసుమాల మాలలతో పూజించి నైవేద్యాన్ని సమర్పించి వివిధ ఉపచారాలతో శ్రద్ధాభక్తులతో పూజించాలి. తరువాత హనుమత్ ప్రీతికై నామాలను 12 నామాలు జపించాలి. హనుమాన్ అంజనీ సూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః పాల్గుణ సఖః పింగాక్షో మితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని ప్రాతరుత్థాయ యః పఠేత్ న శుభం జాయతే తస్య సర్వసంపత్ ప్రజాయతే. శ్రావణ శనివారాల్లో ఇలా వాయుపుత్రుడైన ఆంజనేయ స్వామిని భక్తిగా సేవించడం వల్ల శరీరము వజ్రంతో సమానమై ఎల్లవేళలా ఆరోగ్యంగా, బలవంతులుగా, పనులలో చురుకుగా పాల్గొంటూ బుద్ధి వైభవంతో ప్రకాశిస్తూ శత్రువులు లేకుండా అవుతారు. ఆంజనేయుని ఆలయంలో 1,00,000 పర్యాయాలు హనుమత్ కవచం చదవడం వల్ల అణిమాది అష్టసిద్ధులు కూడా లభిస్తాయి. ఈ విధంగా సేవించిన వారిని చూసినంత మాత్రాన 10 దిక్కులకు భయంతో భూత బేతాళ లాంటి గణాలు కూడా పారిపోతాయి. ఇక రావి చెట్టు ప్రత్యేకత. శనివారాలలో రావి చెట్టును ఆలింగనం చేసుకోవడం, పూజించడం వల్ల అనేక సంపదలు కలుగుతాయి. శనివారం తప్ప మిగతా దినాలలో రావి చెట్టును తాకరాదు. ఏ శనివారాలు ఈ విధంగా అర్పించినా ఎంతో ఫలప్రదమైనప్పటికీ శ్రావణ మాసంలో వచ్చే శనివారాల యందు పూజించడం వల్ల మరింత అధికంగా ఫలప్రదమవుతాయి.
శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్న శ్రావణమాస మహత్యమునందు 10వ అధ్యాయము సమాప్తం. ఓం నమః శివాయ. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, శ్రద్ధగా వినండి. ఆ పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ. సమాప్తం.